ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఉమ్మడి జిల్లాలో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఉక్కపోత వడగాల్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కోల్బెల్ట్ ప్రాంతం నిప్పుల కుంపటిని తలపిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్లో ఎండల తీవ్రతపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి కూడా ఎండ తీవ్రత పెరిగి రోజు రోజుకు పెరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలోనే ఉదయం తొమ్మిది గంటలు దాటితేనే ఇళ్ల నుంచి ప్రజలు బయటికి రావడానికి అయితే భయపడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్తో పాటు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ప్రతిరోజు కూడా ఎండ తీవ్రత పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా దాదాపు నలభై మూడు పాయింట్ ఒకటిగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి పరిస్థితి. అదేవిధంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా నిర్మల్ జిల్లాలో కూడా నలభై ఒకటి పాయింట్ మూడు గాను, అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నలభై నాలుగు పాయింట్ రెండు గాను, మంచిర్యాల జిల్లాలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది గాను అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది ఎండ తీవ్రత? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తా ఉంది?
గత సంవత్సరం కంటే ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మార్చి మొదటి వారంలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రంలోని అత్యధికంగా మంచిర్యాల జిల్లా మన రెండు రోజుల క్రితం నమోదు కావడం జరిగింది. చుట్టూ చుట్టుపక్కల కోల్ మైన్స్ ఉండడం వల్ల, జైపూర్ పవర్ ప్లాంట్ ఉండడం వల్ల ఎండలు ఎక్కువ ఉన్నాయి. మేము మధ్యాహ్నం బయటికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. కళ్ళద్దాలు, క్యాపు తగు రక్షణ లేని బయటికి వెళ్ళ వెళ్ళడం లేదు. ఏమైనా పనులు ఉంటే ఉదయమే తొమ్మిది పది లోపల చేసుకుంటున్నాము. మళ్ళీ సాయంత్రం ఐదు తర్వాత బయటికి వెళ్తున్నాం సార్.
అంటే ఎట్లా అనిపిస్తుంది గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండల తీవ్రతను చూస్తే ఎట్లా ఉంది?
గత సంవత్సరం కంటే ఈసారి ఎండలు బాగా విపరీతంగా కొడుతున్నాయి. కొద్దిగా మా ఎల్లంపల్లి ప్రాజెక్టే వెండిపోతుంది, అంత ఎండలు కొడుతున్నాయి ఇక్కడ. ఈసారి నలభై ఐదు నలభై తొమ్మిది యాభై డిగ్రీలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మాకు ఇక్కడ ఎండలు.
రైట్ బ్రదర్, మీరు చెప్పండి ఎట్లా ఉంది పరిస్థితి? గత సంవత్సరం కావచ్చు ఈ సంవత్సరం తేడా ఎలా ఉంది? ఎండల తీవ్రతకు ఎటు ఎట్లా అనిపిస్తా ఉంది?
గత సంవత్సరం కంటే ఈసారి ఏప్రిల్ మాసంలో నలభై ఆరు నుంచి యాభై పైచీలకు ఉష్ణోగ్రతలు పెరిగి చాలా ప్రజలకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. ఇంకా కూడా ఏదైతే వన్ టు నైన్త్ వరకు పిల్లలకు హాఫ్ డే స్కూల్స్ నడపడం, ఎగ్జామ్స్ అనేటి కాకపోవడం వల్ల పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉన్నది. గతం కన్నా ఈ ఏప్రిల్ మాసంలో యాభై అరవై నలభై ఆరు నుంచి యాభై పైచీలు కనబడుతుంది. ఇంకా మే మాసంలో యాభై పైచీలు పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలు దిశగా ఆలోచించి అవసరం ఉంటేనే బయటకు వెళ్ళి పనులు ముగించుకొని ఏదైతే తొమ్మిది పది లోపు పనులు ముగించుకొని మరలా సాయంత్రం నాలుగు తర్వాత బయటకు వస్తే మంచిగా ఉంటుంది. కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు కూడా కావాల్సిన నీరు కానీ, గొడుగు కానీ, క్యాప్ కానీ ధరించిపోవడం వల్ల వడదెబ్బకు గురి కాకుండా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రజలు ఆలోచించాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇదైతే నిజంగా స్థానికులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. బయటికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఉందని చెప్తారు. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా సింగరేణి ప్రాంతం కావడంతో ఇటు ఓసీపీలలో పనిచేసేటువంటి కార్మికులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే కూడా కార్మికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా యాజమాన్యం కొన్ని ఓసీపీలలో కూడా ఏదైతే చలువ పందిర్లు వేసి మజ్జిగ ప్యాకెట్ అందజేసినప్పటికీ కూడా పని వేళల్లో ఖచ్చితంగా మార్పులు ఏదైతే సమయాలను ఏదైతే తగ్గించి కూడా వేరే సమయాలు కేటాయించాల, సమయ ఏదైతే డ్యూటీ సమయాలలో కూడా సడలింపు ఇవ్వాలని అయితే కార్మిక సంఘాలు ఇప్పటికే కూడా యాజమాన్యాన్ని అయితే కోరుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మరో కొన్ని రోజుల్లో ఎండ తీవ్రత పెరిగే ఉన్న నేపథ్యంలో కూడా ఏదైతే ఈ మాసంలో ఎలా ఉంటే వచ్చే నెల మే మాసంలో ఎండల తీవ్రత ఎలా ఉంటుందంటే ప్రజలైతే జంకుతున్నటువంటి పరిస్థితిగా ఇప్పటికే కూడా ఇటు వైద్యులు అధికారులు సూచిస్తున్నారు. ఖచ్చితంగా అవసరం ఉంటేనే, అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళాలి. బయటికి వెళితే ఖచ్చితంగా గొడుగు కావచ్చు, ఏదైతే రుమాలు లాంటివి చుట్టుకొని బయటికి వెళ్ళాలో, చల్లని పానీయాలను, నిమ్మరసాన్ని ఎక్కువగా సేవించాలని అయితే ఇటు డాక్టర్లు అయితే ప్రజలకు అడ్వైజ్ చేస్తున్నటువంటి పరిస్థితి అది. Camera person Satish, Arun Kumar, Raj News.